నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకు ఎక్కువ బాధ ఫస్ట్ అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటికీ దూరం ఎక్కడికి ఢిల్లీ చచ్చిపోవాలనిపిస్తుంది నాకు నిజంగా లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా చచ్చిపో ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే కారణం మేలే ఇద్దరు గుర్తు పెట్టుకుండింది ఇంత నరకమా మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు మీకేం వల్తుంది నేను చచ్చిపోయిన కూడా నా శివన్ దగ్గరకి వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయిందని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద మీదేయాలి అది మంచి ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటే పెంచారు కానీ అర్థమే నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నన్ను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు దయంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన చచ్చి పింద బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది గోపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మా తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థం అవుతుంది బాధ ఏ రోజు మాట్లాడలేదు కన్నా నా కోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవడం ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి బైజా లో చూడాలను చూడలేమో నాకు అర్థమైతుంది పోతా ఇది మాట్లాడితే అది ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్ముడు మాట్లాడితే తప్పు ఎవరు వాడికి లింకులు వేస్తారు దా అయితే లేదు చాలా మంది జానక్క చూసి నేర్చుకుంటాం జానక్కల నా ధైర్యం గుండాలని చాలా మంది అన్నతోనే కోపికందిరాపికనా చేసింది నాకు ఫుల్ బాగా అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపో రోగిలకి ఏం భయ రోగం వచ్చిందని నేను అన్నా కానీ ఆ బాధలు బాధలున్నోళ్ళకే తెలుస్తుంద బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇబ్బంది అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న వాళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకు బాగున్నారు కదా అందరు బానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు చాలిరి నవ్వుతే తప్పు జాలిరి ఏడుస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు జాలరీ నవ్వుతే ఓవరాక్షన్ జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీల పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నాకు ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత ఎంతో చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా మాట్లాడితే జానర్ రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జానర్ రెండో పెళ్లి జానర్ రెండో పెళ్లి ఆడోళ్ళు మొగలు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను లేదు తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎనవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లెఫ్ట్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇంత ఘోరంగా ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ నాకుంది అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలి ఇవన్నిటికీ దూరం చచ్చిపోవాలనిపిస్తుంది నాకు నిజంగా లైఫ్ లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా ఒకవేళ నిజంగా చచ్చిపోతే కారణం మేలే గుర్తు గుర్తుపెట్టుకుంటుంది ఇంత టాపిక్స్ నా మీద పడేందుకు కూడా నా శివన్ దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయిందని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెట్ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ పెంచారు కానీ అర్థమైన మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నన్ను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన చచ్చిపెండాల బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది ఓపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతాం మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కన్నా కోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకో ఎందుకు నా కొడుకుని మంచి చదువుకోని మంచి పైజాల్లో చూడాలను చూడలేదేమో నాకు అర్థమవుతుంది నేను మధ్యలో పోతా ఇది మాట్లాడితే మీరేదో ఆపేస్తారు కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే నా తమ్ము అని మాట్లాడితే తప్పు ఎవరు వాడికి లింకులు వేస్తారు దాంతో అయితే లేదు చాలా మంది జానక్కని చూసి నేర్చుకున్నాం జానక్కలే ధైర్యం గుండాలని చాలా మంది కోపిక అన్న అన్నతోనే కోపికందిరామిక నా కోపిక చేసింది నాకు ఫుల్ బాగా అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపో రోగిలకి మాయ రోగం వచ్చిందని నేను అన్నా కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇబ్బంది అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకు కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకు బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు చాలీరి నవ్వుతే తప్పు జాలి ఏడుస్తే తప్పు చాలిరి ఒకరితో మాట్లాడితే తప్పు జాలిరి కూసుంటే తప్పు చాలిరి నిల్చుంటే తప్పు జాలరీ నవ్వుతే ఓవర్ యాక్షన్ జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీల పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా మాట్లాడితే జానూర్కి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాను రెండో పెళ్లి జానూర్కి రెండో పెళ్లి ఆడలు మొగలు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను లేదు తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపినట్ట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లెఫ్ట్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇంత ఘోరంగా ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ ఫస్ట్ అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలి ఇవన్నిటికీ దూరం వెళ్ళి చచ్చిపోవాలని నాకు నిజంగా లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా చచ్చిపోవేళ నిజంగా చచ్చిపోతే కారణం మేలే అవుతారు గుర్తుంది టాపిక్స్ నా మీద పడేందుకు మీకు నేను చచ్చిపోయినా కూడా నా శివన్ దగ్గర వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయింది అని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెట్ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ పెంచు కానీ అర్థమైన మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నన్ను ఎందుకు వెళ్ళి చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన చచ్చిపెండల బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది ఓపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఈ రోజు మాట్లాడలేదు కన్నా కోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకో ఎందుకు నా కొడుకుని మంచి చదువుకొని మంచి పైజాల్లో చూడాలను నేను చూడలేమో నాకు అర్థమైతుంది బాగా పోతా ఇది మాట్లాడితే మీరేదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మా తప్పు నా తమ్ముడు మాట్లాడితే దుబ్బు ఎవ్వలేదు వారికి లింకులు లేస్తారు దాంతో అయితే లేదు చాలా మంది జానక్క చూసి నేర్చుకున్నాం జానక్కలే ధైర్యం కొన్నాడు చాలా మంది కోపిక కోపిక నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు రోగిలకి ఏం మాయ రోగం వచ్చిందని నేను అన్నా గాని ఆ బాధలు